మీకు ఈ ఆర్డర్ ఎప్పుడు వచ్చింది? ఈ పాదుకలు తయారు చేయడానికి మీకు ఎంత సమయం పట్టింది?
మాకు అక్టోబర్ ఇరవై ఆరు తారీఖు నాడు అంతకుముందుకే ఒక పాదుకల జత మాకు ఆర్డర్ ఇచ్చిండ్రు శ్రీనివాస శాస్త్రి గారు.
ఓకే.
అయితే అతను అక్టోబర్ ఇరవై ఆరు తారీఖు నాడు ఆ పాదుకలు తీసుకుపోతున్నాడు. ఆ పాదుకలు ఎక్కడికంటే శ్రీకాకుళం నుంచి, ఆంధ్ర శ్రీకాకుళం నుంచి పాదయాత్ర స్టార్ట్ అయింది. ఆ పాదయాత్ర అక్కడి నుంచి అయోధ్య వరకు పాదయాత్ర జరిగింది. అది శ్రీరామచంద్ర వారు ఏ రూట్లో అయితే వెళ్ళిండ్రో దారిలో అదే రూట్లో వీళ్ళు కూడా అట్లనే పోయి ఆ పాదుక సేవ కార్యక్రమం కంప్లీట్ చేసుకున్నారు. అది తీసుకుపోయే నాడు అక్టోబర్ ఇరవై ఆరు తారీఖు నాడు ఈ పాదుకలు మాకు ఆర్డర్ ఇచ్చిండు అనమాట. అయ్యాల నుంచి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్.
రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో. ఓకే.
ఇక మొన్న ఫస్ట్ జనవరి నాడు వాళ్ళు మా దగ్గర పూర్తిగా తయారు చేసినాక ఫస్ట్ జనవరి నాడు తీసుకుపోయారు.
సో ఈ పాదుకలు ఎంత బరువు ఉన్నాయి? ఏ లోహం వాడారు ఈ పాదుకలు?
ఇది మొత్తానికి ముడిలోహం, మొత్తం అన్ని ముడిలోహాలే, మిశ్రమలోహం ఎక్కడ వాడలేదు మేము, అన్ని ముడిలోహాలు వాడినాము. దానికి వచ్చేసి మొత్తం ప్రధానమైన లోహము రాగి. ఆ రాగిలో మనం పంచలోహము కలుపుకుంటే అది మొత్తం పంచలోహం అవుతుంది. అది అప్పుడు
ఓకే. పంచలోహం అంటే ఏం లోహాలు? పంచలోహాలు
పంచలోహం అంటే మొట్టమొదలు మూసలో పెట్టింది పదిహేను కేజీలు దాదాపు రాగి, ప్యూర్ రాగి. దాంట్లో మన పంచలోహంలో ఫస్ట్ పంచలోహం తయారు చేసుకుంటాం సపరేట్గా, తయారు చేసుకున్న కండ్లు వేస్తాం అన్నమాట.
ఓకే. ఓకే.
బంగారము, వెండి, రాగి, సత్తు, తగరము, ఈ ఐదు కలిస్తే పంచలోహాలు అయితే ఈ ఐదు కూడా ముడి లోహాలు, ఇవి మిశ్రమ లోహాలు కావు.
ఓకే.
ఈ ఇత్తడి కంచ అనేది మిశ్రమ లోహం కనుక దీంట్లో మనం వాడుకోము. అట్లా ఇది ఐదు లోహాలు కలుపుకొని ఫస్ట్ మనం పంచలోహం ముద్ద ఒకటి తయారు చేసినాక పక్క పెట్టుకున్నాక ఈ రాగి కరిగిన తర్వాత ఈ దాంట్లో కలపటం అవుతుంది. ఒక ఒక రెండు లీటర్ల పాలలో మనం ఒక రెండు స్పూన్లు పెరుగేస్తే ఎట్లా తెల్లారి పెరుగైపోతుందో ఇది కూడా అట్లా మొత్తం పంచలోహం తయారైపోతుంది.
ఓకే.
ఆ పంచలోహాన్ని బట్టి మొత్తం క్యాస్టింగ్ వరకు కంప్లీట్ అయిపోయింది.
సో ఈ పాదుకలకు సంబంధించి ఎన్ని రోజుల్లో తయారు చేశారు? అలాగే ఎంతమంది కళాకారులు దీనికి అంకితమయ్యారు
ఇది దాదాపు మేము డ్రాయింగ్ మొదలు పెట్టుకున్నప్పటి నుంచి మాస్టర్ పీస్ అయిపోయే వరకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ దాన్ని పట్టింది డిజైన్ వర్క్ మాస్టర్ పీస్ తయారు చేసుకోనికి.
డిజైన్కు? Okay.
ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ ఒక వస్తువు తయారు చేయాలంటే దానికి ముందు ఒకటి అచ్చు తయారు కావాలి మనకు, ఎందుకంటే ఇది క్యాస్టింగ్ వర్క్ కనుక.
ఓకే.
అదే షీట్ వర్క్ అయితే అవసరం లేదు, చేసిందే ఫస్ట్ వెళ్ళిపో అట్లనే అదే వస్తువు వెళ్ళిపోతుంది.
ఓకే.
కానీ మనకి ఇది క్యాస్టింగ్ వర్క్ చేస్తున్నాక దానికి అచ్చు కట్టనికే ఫస్ట్ ఇంకొక వస్తువు తయారు చేయాల్సి వస్తుంది అనమాట.
ఓకే.
కాకపోతే కొద్దిగా వర్క్లో కొంచెం డిఫరెంట్ ఉంటుంది అంతే, బ్యాక్గ్రౌండ్ డిఫరెంట్ ఉంటుంది, ఇంటర్నల్గా డిఫరెంట్ ఉంటుంది. అయితే దీన్ని పేపర్ మీద డ్రాయింగ్ని వాళ్ళు పేపర్ మీద డ్రాయింగ్ మొదలు పెట్టినప్పుడే ఒక మంచి ముహూర్తం చెప్పిండ్రు వాళ్ళు, నక్షత్ర ముహూర్తం చెప్తే దాని ప్రకారంగా మేము మొదలు పెట్టినాము. పెట్టిన తర్వాత అదొక ఇరవై ఇరవై ఐదు రోజులు మాకు మాస్టర్ పీస్ తయారు చేసుకోవడానికి పట్టింది. ఇక మాస్టర్ పీస్ అయిపోయిన తర్వాత ఈ మాస్టర్ పీస్ వాళ్ళు ఓకే అని మాకు చెప్పిన తర్వాత దీన్ని మేము క్యాస్టింగ్ చేసి ఆ నుంచి బంగారం ఎక్కించేంత వరకు కూడా మళ్ళీ దానికి ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు పట్టింది. దీనికి దానికి రెండు
టోటల్గా forty days forty five days పట్టిందంటారు?
Fifty days పట్టింది, రెండు కలిసి ఫిఫ్టీ డేస్ వచ్చింది.
Fifty days. ఓకే. ఎంతమంది కళాకారులు డెడికేటెడ్గా వర్క్ చేశారు?
ఇక మెయిన్గా అది కొద్దిగా ప్రాధాన్యత చెందిన పాదుకలు కనుక వర్క్ కనుక ఎక్కువ శాతము నా చేతిలోనే వర్క్ జా చాలా వరకు జరిగింది. నా దగ్గర మా చేతి కింద పనిచేసే మా వాళ్ళు ఎవరైతే శిల్పులు ఉన్నారో, మా కళాకారుల బృందం ఉందో వాళ్ళు మేమంతా కలిసి చేసినాం. టోటల్గా అందరం కలుసుకుంటే, నేను వాళ్ళు అందరం కలుసుకుంటే ఒక సిక్స్ నెంబర్ దాకా ఉంటాం మేము, ఒక ఆరు మంది.
ఓకే.